Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ధరలు చూసుకుంటే రెండు మార్కెట్లో ధరలు అయితే తగ్గాయినా, ఎందుకంటే దిగుమతి అయితే పెరిగింది, దానివల్ల ధరలు తగ్గాయి. అదిగాక బయట కూడా అమ్మకాలు లేవు. ఇక అనంతపురంలో చూసుకుంటే 110 రూపాయలు టాప్ రేట్ పడింది. క్వాలిటీలు బాగుంటే 70, 80, 90, 100 ఈ రేట్లు పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, ఈ మిక్సింగ్లు, పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే 20 రూపాయల నుంచి 20, 30, 40, 50, 60, 70 ఈ రేట్లు పడుతున్నాయి. అనంతపురంలో 110 రూపాయలు టాప్ రేటు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే 120 రూపాయలు టాప్ రేటు. క్వాలిటీలు బాగుంటే 80, 90, 100. ఈ సెకండ్ క్వాలిటీలు, మిక్సింగ్లు ఇవన్నీ 20, 30, 40, 50, 60, 70 ఈ రేట్లు పడుతున్నాయి. ఇక నిన్నటికంటే పోల్చుకున్న ధరలు అయితే తగ్గాయి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.